ఒక మేళాగా నిర్వహించి దేశానికి అత్యవసర పరిస్థితుల్లో అవసరం ఏదైతే నిర్మాణం జరుగుతుందో అది కూడా నిర్మాణం అనేక సంస్థలు నెలకొల్పాలని చెప్పి సాధారణ ఎన్నికలు జరిగి ఒక సంవత్సరం పూర్తయినటువంటి నేపథ్యంలో ఈ సంవత్సరం కాలంలో జరిగిన విషయాలను ఒకసారి మననం చేసుకొని రాబోయే సంవత్సరానికి లక్ష్యాలను నిర్దేశించుకొని ముందుకెళ్లే కార్యక్రమం చేయటం అనేది ఒక కార్య ప్రణాళికని చేసుకోవటం మంచిదని ఒక అభిప్రాయంతో మనం ఈ రకంగా ఏర్పాటు చేసాం. గత సంవత్సర కాలంలో ఏం జరిగిందనే దాని మీద కొంత సమాచారాన్ని పుస్తక రూపంలో మీ అందరికి కూడా అందజేయడం జరిగింది. నేను ఆ విషయాల జోలికి వెళ్లకుండా రాబోయే సంవత్సర కాలంలో జరిగే తీసుకోబోయే అంశాల గురించి, వాటి గురించి మీకు కొంత వివరణ ఇస్తాను. మొట్టమొదటిగా కేంద్ర ప్రభుత్వము పేద ప్రజలకు బీపీఎల్ సిఎస్ఆర్ ఉచిత గ్యాస్ కనెక్షన్ పథకం ప్రవేశపెట్టి తెల్ల రేషన్ కార్డు ఉండి, ఆధార్ కార్డు ఉండి ఎవరైతే గతంలో గ్యాస్ కనెక్షన్ పొందలేదో అటువంటి వాళ్ళందరికీ గ్యాస్ కనెక్షన్ డిపాజిట్ పద్నాలుగు వందల యాభై రూపాయలు, రెగ్యులేటర్ డిపాజిట్ నూట యాభై రూపాయలు, వెరసి పదహారు వందల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీగా ఇచ్చి ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చేటువంటి పథకాన్ని గత సంవత్సరంలో ప్రవేశపెట్టింది.